Welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు మార్చి 1వ తేదీ నుండి పంపిణీ చేయబోయేటటువంటి పెన్షన్లు అనేది వాలంటీర్ల చేత అయితే పంపిణీ అయితే నిలిపివేశారండి. అయితే మనకు కొత్త విధానం చేత ఈ పెన్షన్లు అనేది పంపిణీ అయితే చేయబోతున్నారండి. ఆ కొత్త విధానం ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. పెన్షన్లకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ నాకు తెలియజేస్తుంటాను. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే పెన్షన్ల పంపిణీ అనేది ప్రతి నెల 1వ తేదీన మనకు వాలంటీర్లు మన ఇళ్ళ దగ్గరికి వచ్చి బయోమెట్రిక్ అనేది వేసుకొని పెన్షన్ల పంపిణీ అయితే చేస్తారండి. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే మనకి ఈ మార్చి 1వ తేదీ నుండి మనకు కొన్ని సమూల మార్పులు అయితే పెన్షన్ పంపిణీలు అయితే చేశారండి ఏపీ ప్రభుత్వము. అయితే ఆ సమూల మార్పులు ఏంటంటే, మనకు వాలంటీర్ల చేత మనకు పెన్షన్ల పంపిణీ చేస్తారు. బట్ ఏంటంటే వాలంటీర్ మనకు పెన్షన్ అనేది ఇచ్చేటప్పుడు తప్పనిసరిగా మన యొక్క వేలిముద్ర అనేది తీసుకున్న తర్వాతే, ఆ వేలిముద్ర అనేది తీసుకున్న తర్వాత మనకు కన్ఫర్మేషన్ అనేది వస్తేనే వాళ్ళు మనకు పెన్షన్ అయితే ఇస్తారు. కన్ఫర్మేషన్ అనేది రాకపోతే కనుక వాళ్ళు మనకు పెన్షన్ అనేది ఇవ్వరండి. అయితే మనకు ఈ కన్ఫర్మేషన్ రాకపోతే పెన్షన్ అనేది ఇవ్వరు కదా. సో దీన్ని గుర్తించిన ప్రభుత్వం మనకు కొన్ని కొత్త సమూల మార్పులు అయితే చేశారండి. అయితే ఆ సమూల మార్పులు ఏంటంటే, మనకు ఎవరికైతే వేలిముద్ర పడదో అలాంటి వాళ్లకు ఫేస్ ఐడెంటిఫికేషన్ ద్వారా వాళ్ళకు పెన్షన్ అనేది ఇవ్వండి అని చెప్పేసి ఏపీ ప్రభుత్వం ఒక కొత్త రూల్ అనేది విడుదల చేశారు. అయితే దీనికి సంబంధించి కూడా యాప్ అనేది డెవలప్ చేసి వాలంటీర్ల యొక్క మొబైల్స్లో అయితే విడుదల చేయడం అయితే జరిగిందండి. అయితే ఈ విధంగా పెడితే కనుక చాలామందికి పెన్షన్ అనేది టెన్షన్గా అంటే అప్పటికప్పుడే అందించే అవకాశం చాలా వరకు అయితే ఉందని చెప్పేసి కూడా వాలంటీర్లు అయితే చెబుతున్నారండి. అలాగే మనకేంటంటే చాలామంది ఈ ముసలి వారు కానివ్వచ్చు, అలాగే సాకలి వారు కానివ్వచ్చు, వీళ్ళకి ఏంటంటే స్క్రాచెస్ రావడం ద్వారా ఏంటంటే వాళ్ళకు పెన్షన్ అనేది అందదండి సరైన టయానికి. సో దీని కారణంగా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. సో దీని కారణంగా ఫేస్ స్కాన్ ద్వారా అయితే అప్పటికప్పుడే వాళ్ళకు ఒకవేళ వేలిముద్ర పడకపోయినా కానీ పెన్షన్ అనేది అందే అవకాశం చాలా వరకు అయితే ఉందని చెప్పేసి గుర్తించి ప్రభుత్వము ఈ కొత్త విధానాన్ని అయితే మనకు అమల్లోకి అయితే తీసుకొచ్చింది. అయితే ఈ కొత్త విధానం ద్వారానే మనకు వాలంటీర్ల ద్వారా పంపిణీ అయితే చేస్తారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని తెలియని వాళ్ళకు కూడా షేర్ చేసి తెలియపరచండి. Thanks for watching this video. All the best.